ఎమ్మిగనూరు బనవాసి గురుకుల కళాశాలలో విద్యార్థిని లైంగికంగా వేధిస్తున్న లైబ్రరియన్ మద్దిలేటిని కఠినంగా శిక్షించాలని SFI Kurnool జిల్లా గర్ల్స్ కన్వీనర్ కె సంయుక్త డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో బనవాసి గురుకుల కళాశాలలో విద్యార్థినిపై లైంగిక దాడి చేసిన లైబ్రరియన్ను కఠినంగా శిక్షించి వ్యాయామ ఉపాధ్యాయురాల్ని కూడా విధుల నుంచి తొలగించాలని SFI జిల్లా గర్ల్స్ కన్వీనర్ సంయుక్త డిమాండ్ చేశారు. విద్యా బుద్ధులు నేర్పించాల్సిన లైబ్రరియన్ విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం చాలా బాధాకరమని అన్నారు.
నా పేరు సంయుక్త. నేను కర్నూలు జిల్లా SFI girls convener. మనం ఈరోజు ఏ దాని గురించి మాట్లాడుతున్నాం అయితే, బనవాసిలో జరిగిన హరాస్మెంట్స్ గురించి మాట్లాడుతున్నాం. ఒక లైబ్రరీని అయి ఉండి కూడా ఒక అమ్మాయిపై అఘాయిత్యాలకి పాల్పడడం చాలా దుర్మార్గమైన విషయం. ఒక చదువుకున్న వ్యక్తి అయి ఉండి కూడా ఒక గర్ల్ పైన హరాస్మెంట్ అలా ఎలా చేశారో మళ్ళీ మనకైతే తెలియదు. విద్యాబుద్ధులు నేర్పాల్సిన లైబ్రరీని అట్లా చేయడం చాలా బాధాకరం. మరియు అక్కడ ఇలాంటి హరాస్మెంట్కి సపోర్ట్ చేసిన ప్రిన్సిపల్ మరియు పీటీ మేడంని ఇద్దరిని కూడా శిక్షించాలి. ఇప్పుడైతే లైబ్రరీని అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్లోనూ అతను అసలు విడుదల చేయకూడదు, అతని కఠినమైన శిక్ష విధించాలని మేము కోరుతున్నాం. మరియు ప్రిన్సిపల్ని, పీటీ మేడంని ఇద్దరిని కూడా సస్పెండ్ చేయాలి. అలాగైతే ఈ హరాస్మెంట్స్ అనేవి ఇప్పుడేం కొత్త కాదు, ప్రతిసారి జరుగుతున్నాయి. మొన్న అయితే విశాఖపట్నంలో ఏమి, పక్కన ఉన్న మన నందికొట్కూరులో కూడా ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. సో ఇట్లాంటివన్నిటికన్నీ ఫుల్ స్టాప్ పెట్టాల్సింది ఎవరు అంటే మనమే. అందరి థింకింగ్ స్టైల్స్ని మరియు ఆలోచన విధానాల్ని మనం చేంజ్ చేయాలి. సో మరియు మన హోంమంత్రి ఒక మహిళ, తను ఇలాంటి హరాస్మెంట్ చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇలాంటి జరగకూడదు అంటే వాళ్ళకి ఫస్ట్ గవర్నమెంట్ అనేది శిక్షించాలి అందరినీ. మరియు అలా అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ కూడా ఏమని చెప్పారేమో అంటే, మన రాష్ట్రంలో గర్ల్స్కి చాలా రక్షణ ఉంది అని చెప్తున్నారు. కానీ ఇలాంటి హరాస్మెంట్స్ అనేవి రోజు రోజుకి జరుగుతూనే ఉన్నాయి. సో ఇలాంటివి జరగకున్నట్ల రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలని మేము కోరుతున్నాం.